బీసీల సంక్షేమానికి, అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని రెండు ఎమ్మెల్సీలు కేటాయించడం ద్వారా మరోసారి నిరూపితమైందని దీనికి బీసీగా గర్వపడుతున్నానని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. అసెంబ్లీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర బడ్జెట్లో కూడా బీసీలకు నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు కేటాయించి బీసీలపై ఉన్న అభిమానం, చిత్తశుద్ధి చాటుకున్నారని కొనియాడారు. గత ఐదేళ్లు వైసీపీ పాలనలో బీసీలకు బడ్జెట్లో కేటాయించిన నిధులు కూడా వేరే వాటికి వాడుకున్నారని గుర్తు చేశారు. జగన్మోహన్ రెడ్డి బీసీ ద్రోహి అని ధ్వజమెత్తారు. స్థానిక సంస్థల్లో బీసీలకు అన్న నందమూరి తారక రామారావు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కేటాయిస్తే జగన్ ఆ రిజర్వేషన్లు పది శాతం తగ్గించడం వల్ల బీసీలు రాజకీయంగా ఎన్నో పదవులు కోల్పోయారని విమర్శించారు. గీత కార్మికులకు నీరా పరిశ్రమ ఏర్పాటు చేసేందుకు గతంలో టీడీపీ ప్రభుత్వం అరవై ఎకరాలు కేటాయిస్తే జగన్ దాన్ని పక్కన పడేశారని మండిపడ్డారు. ఇప్పుడు గీత కార్మికుల్ని ఆదుకునేందుకు నీరా పరిశ్రమ ఏర్పాటుకు తిరిగి చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు.
శ్రీనివాస్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. వెనుకబడిన తరగతుల సంక్షేమం, ఆర్థికంగా వెనుకబడిన సంక్షేమానికి ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉంది అనడానికి ఈ బడ్జెటే నిదర్శనం అధ్యక్ష. బడ్జెట్లో సుమారు నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు కేటాయించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, గత ఐదు సంవత్సరాలు ఇంత పెద్ద మొత్తంలో ఏనాడు కూడా బడ్జెట్లో లేదు అధ్యక్ష. ఉన్నా కూడా వారి యొక్క సంక్షేమ కార్యక్రమాలకి మళ్లించేవారే తప్ప బీసీల పట్ల చిత్తశుద్ధి లేని పరిస్థితి. అలాగే బీసీల యొక్క అభ్యున్నతే ధ్యేయంగా పనిచేసే ఏకైక ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. నిన్న ఎమ్మెల్యే కోటా ద్వారా ఎమ్మెల్సీలు ఏదైతే ఉన్నాయో వాటిలో రెండు బీసీలకే కేటాయించినందుకు ఒక బీసీ శాసనసభ్యుడిగా గర్వపడుతున్నాం అధ్యక్ష. అలాగే స్థానిక సంస్థల్లో బీసీలకు ఒక రిజర్వేషన్ కల్పించిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది. రాజకీయంగా ఎదగడానికి అవకాశం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ స్థానిక సంస్థలో ఉన్న రిజర్వేషన్ని తగ్గించడం వల్ల, పది శాతం తగ్గించడం వల్ల రాజకీయంగా ఎంతమంది వారి యొక్క అవకాశాలు కోల్పోయారన్న విషయం కూడా మీరు గమనించవచ్చు అధ్యక్ష. అంటే జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తి బీసీల ద్రోహి అనడానికి ఇదే సాక్ష్యం అధ్యక్ష. అలాగే అధ్యక్ష, వెనకబడిన తరగతుల పిల్లలు ఆర్థిక పరిస్థితులు గ్రహించి ఈ యొక్క పోటీ పరీక్షలు ఏదైతే ఉన్నాయో ఈ పోటీ ప్రపంచంలో వాళ్ళు నిలబడడానికి, పోటీ పడడానికి బీసీ స్టడీ సర్కిల్స్ ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. ఉదాహరణకి మా ఈస్ట్ గోదావరి చూసినట్లు అధ్యక్ష, తెలుగుదేశం పార్టీ హయాంలో బీసీ స్టడీ సర్కిల్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. తద్వారా ఇప్పటికే గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇతర ఎగ్జామ్స్లో వారు విజయం సాధించడం, ఉన్నతమైన స్థానానికి వెళ్ళడం కూడా జరుగుతూ ఉంది అధ్యక్ష. మొన్నటికి మొన్న డీసీ డిఎస్సి ఏదైతే ఉందో ఉచితంగా ట్రైనింగ్ సెంటర్ కూడా దాంట్లో ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. మీ ద్వారా డిమాండ్ చేసేది ఏంటంటే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో బీసీ స్టడీ సర్కిల్స్ ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. ఆ దిశగా నిధులు కూడా మంజూరు చేయాలని మీ ద్వారా కోరుతూ, అలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టీడీపీ హయాంలో కల్లుగీత కార్మికులు వారి యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని యాభై సంవత్సరాలకే పెన్షన్, నూట ఐదు కోట్ల సంక్షేమ నిధులు, అరవై ఎకరాల భూమిని నీరా పరిశ్రమ స్థాపనకు కృషి చేస్తే గత ఐదేళ్లు వైసీపీ పాలనలో పరిశ్రమను ఏర్పాటు చేయకుండా గీత కార్మికుల పైన జగన్ చేసిన ద్రోహానికి నిదర్శనంగా కనబడ్డది అధ్యక్ష. మీరు యువగళం ఏదైతే నారా లోకేష్ గారి యొక్క పాదయాత్రలో వారి యొక్క కష్టాలను అర్థం చేసుకొని ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి మరి ఇచ్చిన మాటకు అనుగుణంగా కళ్ళు గీత కార్మికుల యొక్క ఆర్థిక స్థితిని పెంచే విధంగా ఈరోజు మద్యం దుకాణాల్లో పది శాతం రిజర్వేషన్, వారికి లైసెన్స్ ఫీజులోని యాభై శాతం రాయితీ ఇవ్వడంతో పాటు మరి మీ ద్వారా మరి మంత్రి గారిని కోరుతా ఉన్నాం అధ్యక్ష, కళ్ళు గీత కార్మికుల యొక్క సంక్షేమం కోసం అధిక ప్రాధాన్యత ఇచ్చే విధంగా నీరా పరిశ్రమ ఏర్పాటు చేసే విధంగా నిధులు కూడా మంజూరు చేయాల్సిన అవసరం ఉంది. ఎంత దౌర్భాగ్యం అంటే అధ్యక్ష, ఒక పక్కన ఈ విధంగా రాయితీలు ఇస్తూ ఉంటే కళ్ళు గీత కార్మికులకి బీసీల యొక్క ఎదుగుదల ఓర్వలేని జగన్మోహన్ రెడ్డి తన అనుచరులతోటి రిట్ పిటిషన్స్ కూడా వేయించారు అధ్యక్ష. అంటే అతని యొక్క నైజం కూడా మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. అలాగే బీసీలు ఏదైతే నిరాదరణ గురవుతా ఉన్నారో, బీసీ కులాల్లోని ఏదైతే కుల వృత్తులపైన ఆధారపడిన వారందరికీ కూడా ఆదరణ కలిగించే విధంగా ఆదరణ పథకం తీసుకురావడం అధ్యక్ష ఉంది అధ్యక్ష. కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మనం ఆదరణ టూ అని లాంచ్ చేసుకొని ఏదైతే బీసీ కుల వృత్తులపైన ఆధారపడిన వారందరికీ కూడా ఉచితంగా పనిముట్లు సబ్సిడీల మీద ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ప్రభుత్వం మారింది, ఇవ్వడానికి రెడీగా ఉన్న ఎక్విప్మెంట్ ఈ రోజు దాకా ఇవ్వకుండా పక్కన పెట్టేసి, ఎంత దారుణం అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆనాడు డీడీలు కట్టిన వారికి కూడా గత ఐదు సంవత్సరాల డీడీ అమౌంట్ కూడా బీసీలకి వెనక్కి ఇవ్వకుండా మోసం చేసి కాలయాపన చేసిన పరిస్థితులు మీకు గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం, మరలా ఏదైతే ఈ యొక్క బీసీల్లోనే ఉన్న కుల వృత్తులందరినీ కూడా వారి యొక్క జీవం పోసేటట్లు అవుతుంది అధ్యక్ష, నిధులు కేటాయించాలి. అలాగే ఏదైతే ఆ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోని ఆ పథకానికి డీడీలు కట్టి పనిముట్లు రాని వారందరికీ కూడా డీడీ అమౌంట్ వెనక్కి ఇచ్చే కార్యక్రమం కూడా చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మా జిల్లా అధికంగా బీసీలు ఉన్న జిల్లా అధ్యక్ష. బీసీలు మరి మా ప్రాంతంలో అయితే మరీ మరింత ఎక్కువగా అధికంగా ఉన్నారు. వారి తరపున మరి ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. ఆఖరిది అధ్యక్ష, హాస్టల్స్ గురించి అందరూ చెప్తా ఉన్నారు. ఇది మా నియోజకవర్గంలో కూడా జరిగింది.